రవీంద్రబాబు అరవా సమయపాలన, అంకిత భావం వీరి విజయాలకు కారణం. అనంతకాలంలోనే వీరు అందరి మనసులు దోచుకుని ఊహించని స్థాయికి చేరుకున్నారు. కవిగా, గాయకుడిగా ఇటు సినిమా పాటలు, అటు డాక్టర్ విడి రాజగోపాల్ రాసిన గజల్స్ పాటలు, కవితలు రాయడం చేస్తూ ఎంతో పేరు తెచ్చుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వీరి ప్రతిభ మారుమ్రోగిపోతోంది.
సభా సరస్వతికి నమస్సుమాంజులండి. అదిగదిగో అల్లదిగో రచన డాక్టర్ విడి రాజగోపాల్ గారు, స్వరకల్పన గానం రవీంద్రబాబు అరవా. అదిగదిగో అల్లదిగో అదిగదిగో అల్లదిగో విరబూసిన మా తెలంగాణ గడ్డ, స్వేచ్ఛావాయువులు పీలుస్తున్న మా తెలంగాణ గడ్డ, రాజులేలిన గడ్డ రాయిది శాలివాహనుడేలే రాయిది, రాజులేలిన గడ్డ రాయిది శాతవాహనుడేలే రాయిది, కాకతీయులు పాలించిన గడ్డ రాయిది, వీరనారి రుద్రమ కథన రంగాన కత్తి దూసిన గడ్డ రామనది, విప్లవ కవితలు పూసిన గడ్డ రాయిది, నవాబులేలిన మన గడ్డ రాయిది, రజాకార్లను ఎదిరించిన గడ్డరాయిది, చివరిగా భరత జాతిలో ఏకమైన గడ్డరాయిది. అదిగదిగో అల్లదిగో అదిగదిగో అల్లదిగో విరబూసిన మా తెలంగాణ గడ్డ, స్వేచ్ఛావాయువులు పీలుస్తున్న మా తెలంగాణ గడ్డ. భాష ఒక్కటే అయినా ఏదో అసంతృప్తి రగిలెరా, తెలంగాణ నినాదం మొలకెత్తెరా, ఎందరో త్యాగదనులు ఒడ్డిరి ప్రాణాలు, చివరకు సాధించిరిరా తెలంగాణ. ఉత్తరాన ప్రాణహిత ప్రాకారమై మమతలు కురిపించే గోదారమ్మ కైవారంగా, దక్షిణాన తుంగభద్రమ్మ పలకరింపుతో కృష్ణమ్మ నీరాజనం పట్టగా, తూర్పున కిన్నెరసాని పడమట పుట్టిన మూసి నడిగడ్డన మంజీరా, ఆలేరు పాలేరు మున్నేరు మానేరు ఇలా నదులన్నీ చుట్టిన గడ్డరా మన తెలంగాణ. అదిగదిగో అల్లదిగో అదిగదిగో అల్లదిగో విరబూసిన మా తెలంగాణ గడ్డ, స్వేచ్ఛావాయువులు పీలుస్తున్న మా తెలంగాణ గడ్డ.
నాగార్జున సాగర్ ఒకవైపు, శ్రీరామ్ సాగర్ నిజాం సాగర్ మరోవైపు, జూరాల మానేరు ఇంకోవైపు, కాళేశ్వరం ఎత్తిపోతలతో గోదారమ్మ దారి మళ్ళించిన ఘనత రామనది. తాగునీటి కొరత తీర్చే ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్, హైదరాబాదు నడుబొడ్డున హుస్సేన్ సాగర్, జలాశయాల జలకళతో ఉట్టిపడే మన తెలంగాణ రాయిది. అదిగదిగో అల్లదిగో అదిగదిగో అల్లదిగో విరబూసిన మా తెలంగాణ గడ్డ, స్వేచ్ఛావాయువులు పీలుస్తున్న మా తెలంగాణ గడ్డ. బతుకమ్మ సంబరాలు సమ్మక్క సారక్క జాతరలు, అన్ని మతాలు ఐక్యత కలిగిన గడ్డరా మా తెలంగాణ గడ్డ. మొక్కజొన్న పంటలతో రైతులెల్ల జీవించే ఈత కళ్ళు మక్కువతో సంబరాల జాతరలతో సాగిపోయే అడ్డారాయిది. నలుచెరగులా విస్తరించిన భాగ్యనగరం రామనిది. అదిగదిగో అల్లదిగో అదిగదిగో అల్లదిగో విరబూసిన మా తెలంగాణ గడ్డ, స్వేచ్ఛావాయువులు పీలుస్తున్న మా తెలంగాణ గడ్డ. భారతావనికి నడిబొడ్డై నిలిచెరాయిది, చార్మినారు వెలసిన గడ్డరాయిది, సింగరేణి నల్ల బంగారై సిరులిస్తున్న గడ్డరాయిది, వజ్రాల పరిశ్రమకే తలమానికమై నిలిచెరా మన గోల్కొండ. వేయి స్తంభాల మండపం చూడరా, బాసరలో చదువులమ్మ సరస్వతీ మాత వెలసిన గడ్డరా, భద్రాద్రిలో రామయ్య యాదాద్రిలో నారసింహుడు కొలువైన గడ్డరాయిది. అదిగదిగో అల్లదిగో అదిగదిగో అల్లదిగో విరబూసిన మన తెలంగాణ గడ్డ, స్వేచ్ఛావాయువులు పీలుస్తున్న మా తెలంగాణ గడ్డ. గోన బుద్ధారెడ్డి పుట్టిన గడ్డరాయిది, బమ్మెర పోతన్న పుట్టిన గడ్డరాయిది, కంచర్ల గోపన్న పుట్టిన గడ్డరాయిది, దాశరథి కాళోజీ సినారే లాంటి పవి కవి పండితులు పుట్టిన గడ్డరాయిది, సాకలి ఐలమ్మ ఎదిరించిన గడ్డరాయిది, బూర్గుల రామకృష్ణారావు పాలించిన గడ్డరాయిది. బహుభాషా కోవిదుడు పాలనా దక్షుడు పివి నరసింహరావు పుట్టిన గడ్డరాయిది. అదిగదిగో అల్లదిగో, అదిగదిగో అల్లదిగో.